హలో అండి, మీరైతే వీడియో చూసారంటే 10 కేజీలు వెల్లుల్లి అయితే క్షణాల్లో ఉల్చుకుంటారు. మన చేతికి ఏ శ్రమ లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా అల్లం పేస్ట్కు హోటల్లో ఎక్కువగా యూస్ చేస్తారు దాన్ని. ఇలా క్లీన్ చేసుకోండి, ప్రతి మహిళకు అయితే ఉపయోగపడుతుంది. ఉదయం లేస్తే ఏ హడావిడిగా లేకుండా ఉంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో వస్తుంది. రాండి అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా. ఇప్పుడైతే ఒక హాఫ్ కిలో వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి అయితే తీసుకున్న తర్వాత చూడండి, ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. ఇప్పుడు చపాతీ గుజ్జుకుంటాం దాన్ని, ఒక స్టిక్ అయితే తీసుకోండి. స్టిక్ తీసుకొని ఇలా వెల్లుల్లి అయితే ఇలా కొట్టుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కొట్టండి. ఇదైతే మన చేతికి ఏ శ్రమ లేకుండా ఉంటుంది. ఉదయం లేస్తే మనం వంట చేసినప్పుడు వెల్లుల్లి రెప్పలు అయితే ఉలవడానికి చాలా కష్టపడతారు దాన్ని. అలాంటి వాళ్ళైతే ఇలా క్లీన్ చేసుకోండి. హోటల్లో కూడా ఇలా అల్లం పేస్ట్ తయారు చేసుకుంటారు దాన్ని. ఇలా క్లీన్ చేసుకోండి, మీ చేతికి అయితే ఏ శ్రమ లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా కొట్టుకోండి. వెల్లుల్లి అయితే వీడియోలో చూపించిన విధంగా ఇలా కొట్టండి, నిదానంగా కొట్టుకోండి. ఇప్పుడైతే కొట్టుకున్న తర్వాత పైన పొర అంతా తీసుకోండి. ఇలా కలిపి ఈ పొర అయితే మనకైతే ఇది కూడా కింది వేయకుండా ఇది ఉపయోగపడుతుంది, వేస్ట్ చేయకూడదు, ఇదైతే ఉపయోగపడుతుంది. నేనైతే లాస్ట్లో చెప్తాను చూడండి. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసుకోండి. చేతిలో ఇలా అనుకోండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇదైతే వేస్ట్గా కాకూడదు, ఇది ఉపయోగపడుతుంది. పొట్టు అయితే కూడా ఉపయోగపడుతుంది. నేనైతే లాస్ట్లో చెప్తాను, వీడియో లాస్ట్లో చెప్తాను. ఇలా క్లీన్ చేతులు అయితే ఇలా క్లీన్ చేసి ఆ ప్లేట్లో వేసుకోండి పైన ఉంది పొట్టంతా. ఇప్పుడు ఇలా పొట్టంతా తీసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడైతే ఒక సంచి తీసుకోండి, క్లాత్ సంచి ఏదైనా ఉంటే తీసుకోండి. చూడండి, ఇలాంటి సంచి అయితే తీసుకోండి. సంచి తీసుకున్న తర్వాత వెల్లుల్లి రెప్పలు అయితే వేసుకోండి. వెల్లుల్లి రెప్పలు అయితే ఇప్పుడైతే వేసుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి, ఇంకో ప్రాసెస్ ఉంది. ఇదైతే యూస్ఫుల్ వీడియో, ప్రతి మహిళకు చాలా అవసరం దాన్ని. ఇప్పుడైతే సంచిలో ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే తీసుకోండి. ఒక 2 స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇదైతే ఒక హాఫ్ కిలోను తక్కువగా తీసుకున్నాను. ఇప్పుడైతే గోధుమ పిండి ఆటా అయితే తీసుకున్నాను. ఇదైతే ఒక 2 స్పూన్ తీసుకున్నాను.
ఒక 2 స్పూన్ తీసుకున్న తర్వాత ఇలా సంచిలో మూడు కలిసినట్లు ఇలా బాగా సంచిని ఇలా కదిపించండి. ఇలా అనుకోండి, ఎలా వీడియోలో చూపిస్తున్నాను. తర్వాత ఈ సంచిని ఇలా క్లోజ్ చేసి ఇలా కొట్టండి. మనం బట్టలు ఉతుకుతాం దాన్ని అలా ఉతకండి. ఇదైతే ఒక 5 నిమిషాల పాటు మీ ఉతకండి. ఇట్లా అనుకోండి. టైల్స్ కన్నా మనం బయట ఇలా చేసుకుంటే చాలా బాగా వెల్లుల్లి రప్పలు అయితే వదిలిపోతుంది. చూడండి, ఇలా అనుకోండి, బట్టలు ఉతుకుతాం దాన్ని అలా అనండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఇలా కొట్టండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కొట్టండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా అనుకొని ఇలా కొట్టుకోండి. ఇలా అయితే ఇప్పుడు కొట్టండి. చూడండి, ఇలా అనుకున్న తర్వాత మన చేతికైతే ఏ శ్రమ లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తయారు చేసుకుంటే ఇలా క్లీన్ చేసుకోండి. హోటల్లో అయితే ఎక్కువగా యూజ్ చేస్తారు దాన్ని, వాళ్ళు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు ఇట్లా బట్టలు ఉతుకుతాం దాన్ని అలా ఎలా వీడియోలో చూపిస్తున్నానో అలా అనుకోండి. చూడండి, ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయిన తర్వాత వెల్లుల్లి రప్పలు అయితే క్లీన్ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే మన చేతికి ఏ శ్రమ లేకుండా చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ఇప్పుడైతే ఇలాంటి గిన్నె అయితే తీసుకోండి. ఇలాంటి గిన్నె తీసుకొని ఇలా వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా గోధుమ పిండి సాల్ట్ వేసుకున్నాం, దాన్ని ఇలా జల్లెడ పెట్టుకోండి. ఇప్పుడైతే గిన్నెలో వేసుకొని జల్లెడ పెట్టుకోండి. ఇలా వేసుకొని జల్లెడ పెట్టుకోండి. ఈ పిండి అయితే కూడా మనం ఇంకొకసారి అయితే యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఇలా జల్లెడ పెట్టుకోండి. చాలా బాగా అయితే క్లీన్ అయిపోయింది, మన చేతికి శ్రమ లేకుండా. చూడండి, ఇదైతే మొరటాయని కూడా అవుతుంది.
ఇలా అయితే జల్లెడ పెట్టుకున్న తర్వాత ఈ పిండి అయితే మొరటాయానికి అవుతుంది. ఇంకా ఎప్పుడైనా వెల్లుల్లి క్లీన్ చేసుకున్నప్పుడు ఈ పిండినే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక చాట తీసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చేతులు అయితే ఇలా అనుకోండి. ఇంకా అక్కడ ఇక్కడ వెల్లుల్లి రప్పులు ఉంటే క్లీన్ అయిపోతుంది. ఇలా అనుకోండి. ఈ పొట్టు అయితే ఒక ప్లేట్లో అయితే ఇప్పుడు తీసుకోండి. ఈ పొట్టు అయితే మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా అయితే యూస్ఫుల్ అవుతుంది పొట్టు అయితే. ఇలా చేతిలో అయితే అనుకోండి, ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇలా సరుక్కోండి. ఇలా అనుకోండి, నేను వీడియో ఎలా చూపిస్తున్నానో అలా క్లీన్ చేసుకోండి.
ఒక 2 నిమిషాల పాటు ఇలా అనుకోండి. ఒక చాట తీసుకొని ఇలా అనుకోండి. ఇదైతే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మనము అయితే అల్లం పేస్ట్ కూడా ఇలా క్లీన్ చేసుకుంటాం దాన్ని. ఇదైతే మన చేతికి ఏ శ్రమ లేకుండా ఉంటుంది. హోటల్లో కూడా ఎక్కువగా యూస్ చేస్తారు దాన్ని. వాళ్ళైతే ఇలా క్లీన్ చేసుకోండి. ఈ పొట్టు అయితే మనకైతే యూస్ఫుల్ అవుతుంది. మనమైతే మంగళవారం శుక్రవారం అయితే పొగ వేసుకుంటాం దాన్ని. పొగలు వేసుకుంటే స్మెల్ అయితే చాలా అదిరిపోతుంది. ఇప్పుడు ఒక స్టోరేజ్ చేసి పెట్టుకుంటే అవుతుంది. ఇప్పుడైతే అది అయితే ఒక ప్లేట్లో తీసుకోండి. వెల్లుల్లి రెప్పలు అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. చూడండి, చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇంకా 1-2 ఉంటే చేతిలో ఇలా క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో. అల్లం పేస్ట్కి అయితే తయారైపోతుంది. చూడండి, హోటల్లో కూడా ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక ఎండలో అయితే ఒక 10 నిమిషాలు పెట్టుకోండి, ఇంకా క్లీన్ అయిపోతుంది. ఒక ఎండలో అయితే ఒక 10 నిమిషాలు పెట్టుకున్న తర్వాత చూడండి, ఎండలో అయితే ఒక 10 నిమిషాలు అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత చేతులు అనుకోండి, ఇంకా అక్కడ ఎక్కడ ఏమైనా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక చాటలు తీసుకొని ఇలా క్లీన్ చేసుకోండి. ఇంకా పొట్టు 1-2 ఉంటుందని ఆ పొట్టు అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా అనుకోండి. ఇలా అయితే ఇప్పుడు అనుకోండి. ఇప్పుడు అనుకున్న తర్వాత చూడండి, వెల్లుల్లి రప్పలు అయితే క్లీన్ అయిపోతుంది. ఇదైతే మనము కావాలంటే ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలానే వేసుకోవచ్చు. హోటల్లో కూడా ఎక్కువగా యూస్ చేస్తారు దాన్ని. వాళ్ళైతే ఇలానే యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే క్లీన్ అయిపోయింది. అలా చూడండి, ఇప్పుడైతే క్లీన్ అయిపోయిందని. 1-2 ఉంటే చేతిలో క్లీన్ చేసుకోండి, మన చేతికి శ్రమ లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే చాలా బాగా అయితే వెల్లుల్లి రెప్పలు అయితే క్లీన్ అయిపోయిందని మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడైతే ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye. చిన్న లైక్ ఇవ్వండి. Bye friends.